పర్సెంట్. మరి మాకు వచ్చినప్పటికి ఏమవుతుందంటే అధిక వర్షాలు పడితే ముంపుడు మాకు వస్తుంది, తక్కువ వర్షాలు పడితే మరి కెనాల్లో నీరు లేకపోతే అది షట్టర్స్ కానీ మరి ఏవైతే తూములు కానీ డ్యామేజ్ అయిపోయిన వల్ల పలాస వరకు కానీ టెక్కలి వరకు కానీ నీరు వెళ్ళే పరిస్థితి లేదు, తిరిగి సముద్రంలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇవన్నీ రెక్టిఫై చేస్తేనే మనం టైలెండ్ వరకు నీరు అందించగలం. మరి దాని గురించి కలిపి మీరు దృష్టి పెడతారని ఒకసారి తెలియజేస్తూ, అలాగే నేను చూశాను ఈవేళ గ్రామాల్లో మరి పక్కనే మాకు ఊజ్దార్ నది ఉంది, ఓ పక్క తీర ప్రాంతం ఉంది, తాగడానికి మంచినీళ్ళు లేవు. ఎక్కడ చూసినా గుప్పలు గుప్పలకి పైపులు వేసి ఉన్నాయి, ఘాట్లు తవ్వేసి ఉన్నాయి, కొన్ని దగ్గర పైపులు ఫిక్స్ చేస్తారు. దీనికి ఎక్కడి నుంచి సోర్స్ ఉందని అడిగితే దానికి సమాధానం చెప్పిన వాళ్ళు లేరు. వెంటనే మీరు ఆ సోర్స్ ఎక్కడి నుంచి ఇస్తాం ఏమిటి అని రివ్యూ పెట్టి మరి దాని మీద కలిపి మనం జిల్లా స్థాయిలో కలిపి దాని మీద దృష్టి పెట్టాలి. ఇప్పటికే మా కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఇరిగేషన్ అండ్ వంశధార అలాగే తాగునీటి మీద కలిపి పెట్టాను. ఒక ఆన్సర్ లేదు, అదేదో వర్క్ వచ్చింది వర్క్ చేశామని, దాని నాణ్యత ప్రమాణం కలిపి మనకు తెలియని పరిస్థితి ఉంది. ఏదో కొనుగోలు చేశాం, అక్కడ పైపులు వేసాం, ఘాట్లు తవ్వాం తప్పించి తాగునీరు అందిస్తామనే ధ్యాస కలిపి ఈవేళ లేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంది. దానిపైన కలిపి మనం దృష్టి పెట్టవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఎన్నో ప్రాధాన్యత రంగాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం ఈ సీజన్లో సాగునీరు అందించాలి. తాగునీరు కటకటాలు లేకుండా తాగునీరు అందించవలసిన కష్ట తక్షణ కర్తవ్యం ప్రజా ప్రతినిధుల మీద, అధికారుల మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రాష్ట్రానికి అలాగే మన జిల్లాకి గొప్ప అదృష్టం ఏంటంటే మన ఎంపీ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు సెంట్రల్ మినిస్టర్ గా ఉండడం, అలాగే ఒక ఎక్స్పీరియన్స్ మినిస్టర్, మరి మన జిల్లాకి సంబంధించిన అన్ని సకల శాఖలు మరి అతని దగ్గరే ఉన్నాయి కాబట్టి ఈ వెనుకబడిన జిల్లాని, నెగ్లెక్ట్ చేయని జిల్లాని ముందుకు తీసుకెళ్లడం వారి సహకారంతో అధికారులు ముందుకు తీసుకెళ్లి ప్రజాప్రతినిధులు చెప్పినవి ఎప్పటికప్పుడు స్పందించి కార్యక్రమాలు చేస్తారని తెలియజేస్తూ, అలాగే ఎస్పీ గారికి ఒకటే మనం చేస్తున్నాను, ఒక ఏడు లిఫ్ట్ ఇరిగేషన్ తాలూకా ట్రాన్స్ఫర్స్ ఇప్పేసి దొంగతనం చేస్తే ఈవేళ కలిపి పట్టుకోలేని దుస్థితిలో పోలీస్ యంత్రాంగం ఉందంటే చాలా బాధగా ఉంది. మరి మీరు దృష్టి పెట్టి మన గౌరవ మంత్రి గారు చెప్పినట్టు నలభై ఎనిమిది గంటల్లో దొంగలు ఎక్కడున్నారో తెలుసు. ఆ దొంగల్ని ఎక్కడైతే ఈ కాపర్ వేసి దొంగతనాలు చేస్తారో వెంటనే దాని మీద దృష్టి పెట్టి మరి రైతాంగానికి ఇవాళ మనం మళ్ళా ట్రాన్స్ఫర్ వేస్తాం, మళ్ళా దొంగతనాలు జరుగుతాయి, దాని మీద ఉక్కుపాదం వేయవలసిందిగా పోలీస్ యంత్రాంగం కలిపి కోరుకుంటూ ఈ సాగునీరుకి అందించడానికి అలాగే విత్తనాలు అందించడానికి మన గౌరవ మంత్రి గారి సహకారంతో ముందుకు సాగుతామని తెలియజేస్తూ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.